ందాక మంచు మనోజ్ కూడా నీ గురించి చాలా గొప్పగా చెప్పాడు ఎలా అనిపించింది మనోజ్ రియాక్షన్ చూసి నీకు అమ్మో అదే అన్న అంటే అంత ఓపెన్ గా స్టేజ్ మీద అన్ని కెమెరాలు ఉండగా అది ఎంత అంటే ఎంత ఈగో లేకుండా ఉంటే ఒక మనిషి ఎంత ప్యూర్ గా ఉంటే ఒక మనిషి ఎలా ఉంటారు అంటే ఆయన అన్నమాట నాకు ఇంకా ఆ వెనక్కి కన్నా ఏంటన్న అంత మాట అనేసారు అంటే నిజం తమ్ముడు అంటున్నారు అంటే నాకంటే బాగా ఇంకా దాన్ని ఇంప్రూవ్ చేసి అన్నట్టు చెప్పారు కదా నాకు అసలు ఇదేంటి ఇట్లే అంటే నాకన్నా బాగా చేసాడని చెప్పాడు సో ఇలా ఇలా చెప్తారా స్టేజ్ మీద ఓపెన్ గా ఆ అని చాలా షాక్ అన్న మాట అన్నప్పుడు అయితే నువ్వు చాలా షాక్ అయిపోతున్నావు అప్పుడు ఎంపురాన్ ఫంక్షన్ లో కూడా నువ్వు బేసికల్ గా అన్ని రియాక్షన్ ఎందుకు వస్తాయంటే అన్న అంత పర్సనల్ కనెక్ట్ అనమాట ఎంపురాన్ గాని సలార్ గానీ ఇప్పుడు మిరాయి గానీ నెక్స్ట్ ఒకటి సెట్లు ఉన్నాయి చాలా ఎమోషనల్ కనెక్ట్ నాకు ఆ మనుషులు గాని నేను అదే చెప్పాను కదన్న స్టేజ్ మీద వెళ్ళినప్పుడు వాళ్ళందరిలో ఇది ఉండిద్ది మనం ఏదో డిఫరెంట్ది గట్టిది చేస్తున్నాం ఫన్ అలానే ఉండిద్ది అందరు ప్యూర్ హార్ట్స్ ఉంటారు అందరూ బాగుంటారు అందరూ అందరితో చాలా బాగా మాట్లాడతారు ఫన్ బ్రేక్ అదంతా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం మళ్ళీ వర్క్ వచ్చేసరికి ఎవరు వర్క్ వాళ్ళు ఫోకస్డ్గా మీకు అది తెలిసిపోద్ది అన్న ఎనర్జీ తెలిసిపోద్ది సెట్ లో మనం ఏదో చేస్తున్నాం గట్టి చేస్తున్నాం అన్న ఎనర్జీ సో మనం కూడా అబ్బా మనం కూడా గట్టించాలిరా గట్టి చేయాలన్న ఎనర్జీ సో అండ్ ప్లస్ నేను చెప్పినట్టు నాకు వచ్చే ఆఫర్స్ డిస్కస్ చేయడం కానీ అన్నీ బాగా పర్సనల్ కనెక్ట్ సో అంత పర్సనల్ కనెక్ట్ అయ్యాను కాబట్టి టీమ్స్తో నేను అలా ఎమోషన్ దాచుకోలేక బయటపెడిపోతూ ఉంటాను చాలా అసలు ఎంప్రా ఫంక్షన్ అయితే ఆల్మోస్ట్ చేసావు అంటే ఒక్కసారి ఆయన అలా చెప్తుంటే అవన్నీ ఎక్కడ ఎక్కడి నుంచి అలారు మళ్ళీ ఆయన రికార్డ్ చేయడం ఆయన పృథ్వీరాజ్ గారికి పంపించడం ఇప్పుడు ఏంటి గుడ్ బై డగ్లీ ఎంపురాను చూస్తే ఇటు సైడ్ చూస్తే దిల్ రాజు గారు అటు సైడ్ మోహన్ లాల్ గారు పృథ్వీరాజ్ గారు మాట్లాడుతున్నారు ఈ లెజెండ్స్ పక్కన కూర్చోడం వచ్చేసి అప్పటికి అప్పుడే ట్రై చేసాయి వెనకాలకి తిరిగి కానీ ఇంకా ఆగలేదు అప్పుడు బాగా మూవ్ అయిపోయావు ఇప్పుడు ఈ హీరోలలో నీకు బాగా ఇన్స్పిరేషన్ అంటే నువ్వు రెగ్యులర్ గా ఒక హీరోగా ఎదగాలని ఉందా నీకు అంటే ఒక రెగ్యులర్ కమర్షియల్ హీరోగా అంటే రెగ్యులర్ కమర్షియల్ హీరో అని మీరు నాకు అర్థం అంటే రెగ్యులర్ కమర్షియల్ హీరో అంటే ఒక మాస్ పుల్లర్ ఇప్పుడు మన తేజస్ అజ్జవై ఉన్నాడు హీ స్ట్రాటడి కెరీర్ లైక్ చైల్డ్ యాక్టర్ చూడాలని ఉంది వాటిలో మెల్లిగా వచ్చాడు ఒక లవ్ స్క్రిప్ట్ ఏదో చేశాడు తర్వాత అనుకోకుండా హనుమాన్ వచ్చింది హనుమాన్ పెద్ద హిట్ ఇప్పుడు మిరాయి పెద్ద హిట్ సో తనకు ఒక జర్నీ ఉన్నది దో చైల్డ్ గా తను స్టార్ట్ అయినా నీకు అలాంటి రీచ్ ఏదైనా నీ లో ఉందా అసలు వాట్ ఈస్ యువర్ ఫ్యూచర్ అని అడిగితే నీ అంబిషన్ ఏంటి అంటే ఇప్పుడు ఈ సర్టెన్ పాయింట్ అన్నట్టు అయితే మైండ్లో వెళ్ళలేదన్న ఈ పాయింట్ దాకా వెళ్ళాలి అని అలా ఏదైతే మైండ్లో పెట్టుకోలే కానీ నా వరకు వచ్చేసరికి మనం చేసిన సినిమా చేస్తే మంచిదే చేయాలి చేస్తే మంచిదే చేయాలి అది జనాలు అందరూ చూడాలి దీన్ని ఎలా టర్మ్ చేయాలి నాకు అర్థంగా అంటే ఒక మాస్ హీరో అన్నలా ఇప్పుడు దాన్ని ఒక తేజ అన్నట్టు సూపర్ హీరో అన్నలా అలా అది టర్మ్ ఎలా చేయాలి తెలియట్లే మనం చేసేది మంచిది చేయాలి దాన్ని ఆడియన్స్ అందరు చూడాలి అందరు ఎంజాయ్ చేయాలి అదే ఒక హీరోగా అయితే అదిగాలని ఉంది ఒక అంటే ఒక కన్సమ్మేట్ హీరో ఇప్పుడు అయిపోయాడు కదా తేజ సజ్జ ఈ బిక్కమ్ ఏ ఫుల్ హీరో హనుమాన్ తోనే హనుమాన్ ముందే ఓకే చేస్తూనే ఆ స్క్రిప్ట్ అనుకో ఆ ట్రైలర్ కూడా రిలీజ్ అవ్వలేదు ఆ సినిమా ఏం చేశారో ఎలా చేశారో కూడా వీళ్ళకి తెలియదు తెలియకుండానే విశ్వప్రసాద్ గారు ఆ స్క్రిప్ట్ ని ఓకే చేశారు సో అతనికి ఆల్రెడీ ఒక కొన్ని అడుగులు పడిపోయాయి హీరోగా చైల్డ్ యాక్టర్ నుంచి ఎదిగి యూ అండర్స్టాండ్ అలాంటి యాంగిల్లో నువ్వు ఒక హీరోగా ఎదిగి నిలబడి ఇలాంటి ఒక సూపర్ హీరో అను లేకపోతే ఒక లవ్ లవర్ బాయ్ అను ఏమైనా లవర్ బాయ్ అను ఒక ఒక ఫిల్మ్ ఒక ప్రాటనిస్ట్ ఒక లీడ్ స్టార్ ఆఫ్ ఫిల్మ్ లీడ్ స్టార్ అలాగా ఎదగాలని ఉందా నీకు అండ్ ఎక్కడైనా అసలు నీ మైండ్ లో నీ ఆలోచనల్లో అది ఎక్కడైనా డ్రైవ్ అవుతున్నదా అంటే మేబీ సబ్కాన్షియస్లీ అవుతుందేమో అన్న నేను కాన్షియస్ ఇప్పుడు ఇప్పుడు నేను తీసుకునే డెసిషన్ కూడా అది ఫ్యూచర్లో నేను అలా అవుతా సో ఇప్పుడు తీసుకున్న డెసిషన్ దానికి హెల్ప్ అంత కాన్షియస్గా నేను ఇప్పుడు తీసుకున్న డెసిషన్ అయితే తీసుకోవట్లే బట్ పెద్దది కొట్టాలి పెద్దది చేయాలి అంటైతే ఉంది అది నాట్ ఓన్లీ మనం హీరోగానే చేయాలని కదా ఇప్పుడు మనకి మనోజ్ అన్న అన్న హీరోగా చేశారు బ్లాక్ బ్లాక్స్టోర్డ్గా చేశారు సూర్య గారు రోలెక్స్ చేశారు అది చేశారు విజయ్ సేతుపతి విజయ్ సేతుపతి గారు బిగ్గెస్ట్ ఎగ్జాంపుల్ ఆయన విక్రమ్ చేశారు మంది నెగటివ్ షేడ్ ఉన్నది మళ్ళీ ఆయన హీరోగా చేస్తున్నారు సో ఏదైనా మంచి పొజిషన్ నుండి ఆడియన్స్ ఎంటర్టైన్ చేయాలి అది ఎదర్ మంచి స్క్రిప్ట్ వచ్చి దాంట్లో బ్లాక్ సోడ్ లాంటి రోల్ అయినా కావచ్చు మంచి స్క్రిప్ట్ వచ్చి దాంట్లో మెయిన్ హీరో అయినా మెయిన్ లీడ్ అయినా కావచ్చు అలా అంతే అంటే ఇప్పుడు ఫిజిక్ కూడా నువ్వు చాలా టెండర్ గా చాలా జుత్ ఒక్కటే ఉంది బాడీకి మొత్తం నీ నీ దీనిలో కనిపించేది నీ జుత్తు బాగా కనిపిస్తుంది కళ్ళు పెద్దగా ఉంటాయి నీవి పూర్వం బళ్ళారి గారి నుండి వర్లే ఆయన ఫోటో నీ ఫోటో పక్క పక్కన పెడితే రెండు ఒకలాగా ఉంటాయి లెజెండ్ ఆన్ థియేటర్ థియేటర్ ఓకే ఇప్పుడు నీకా నీ పర్సనాలిటీ ఏంటంటే ఇంకా పూర్తిగా ఒక హీరోయిక్ ఒక దానికి హీరోగా పెట్టి చేసేటట్టు లేదు నేను అదే అన్నా కదా ఇట్స్ టూ ఎయిర్లీ అని ఆ క్లారిటీ ఉంది మనం ప్రస్తుతానికైతే మంచి మంచివి చేయాలి చేస్తే మంచివే చేయాలి ఆడియన్స్ కి మంచి అవుట్పుట్ ఇవ్వాలి ఆడియన్స్ కి మంచి నమ్మకం రావాలి ఇది చేస్తున్నాడంటే ఉందిరా అన్న ఇది అన్న సెన్స్ లోనే ఉన్నా కానీ ఓకే ఇప్పుడే మనకి స్క్రిప్ట్ లో వచ్చేసి మనం ఇప్పుడే హీరో అయిపోయి అన్న తొందర అయితే లేదన్నా అదేలే దానికి ఆవాసన టైంలో అన్న అవుతాయి అది ఉన్నాయి బట్ తెలుసో తెలియక నువ్వన్నీ పెద్ద పెద్ద భారీ ఎత్తు ప్యాన్ ఇండియా సినిమాలు చేసేసావు సెలెక్టింగ్ నార్మల్ స్క్రిప్ట్ ఒక స్క్రిప్ట్ని సెలెక్ట్ చేయడం అంటే ఇన్ని పెద్ద సినిమాలు చేస్తున్న మీద వెరీ డిఫికల్ట్ అవును నిన్ను నువ్వు ఎక్కడ ప్లేస్ చేసుకోవాలి ఎలాంటి స్క్రిప్ట్ చేయాలి అన్నది కొంచెం కన్ఫ్యూజనే కదా ఏమైనా అందుకే నేను అన్నది ఈ టీమ్స్ అంతా ఇలా ఎమోషనల్ సపోర్ట్ కానీ ఏదో స్క్రిప్ట్ డిస్కస్ చేయడం కానీ స్క్రిప్ట్ డిస్కస్ చేయడం కానీ ఎప్పుడు ఉంటారు నా మీరు అన్న పాయింట్ కరెక్ట్ పాయింట్ యాక్చువల్లీ ఓకే నాకు ఇది కరెక్ట్ అనిపిస్తుంది కానీ ఇది రిలీజ్ అయ్యి చేసిన తర్వాత ఇది ఎలా టర్న్అట్ అయితే ఆడియన్స్ లోకి ఎలా వెళ్ళి అన్నది అనలైజ్ చేయడానికి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చెప్పగలరు కరెక్ట్గా అందులో యా అది అంటే పెద్ద సినిమాల్లో నువ్వు ఒక క్యారెక్టర్ అవడం వేరు ఇప్పుడు మీరే అయింది ఇట్స్ వెరీ బిగ్ ఫిల్మ్ దాంట్లో నువ్వు ఎంటగనిస్ట్ చిన్నగా చైల్డ్ యాక్టర్ గా చేసావు అవి వేరు అలాంటి సినిమాలు లేకపోతే అలాంటి కథలు నీకు పర్సనల్ గా రావు కదా నువ్వు హీరోగాను లేకపోతే నిన్ను లీడ్ యాక్టర్ గా పెట్టుకును ఆ అవకాశం అప్పుడే రాదు అక్కడే ఈ ప్లేస్మెంట్ అన్నది వెరీ వెరీ డిఫికల్ట్ టఫ్ అండ్ రాజర్సెడ్ ఎగ్జాక్ట్లీ కత్తి మీద సాము కదా నిన్ను పెట్టి ఎవరు చేస్తారు ఇప్పుడు మెయిన్ క్యారెక్టర్ గా కరెక్టే కాకపోతే వస్తున్నాయి వస్తున్నాయి మంచి వాటి నుంచి వస్తున్నాయి ఫ్యూచర్ ఎలా ఉంది పెద్ద బ్యానర్లే అదే పెద్ద బ్యానర్లు అని పెద్ద బ్యానర్లు కాదు ఓకే లో తెలుసు ఇది విన్నాము నెక్స్ట్ స్క్రిప్ట్ మంచిగా ఉంటే అన్నా అది వెళ్ళిద్ది అన్న అది అలానే మనకి రీసెంట్ లిటిల్ హార్ట్స్ చూడండి అది ఆడియన్స్ కి ఎక్కాలంతే అదొకటే అన్న మెయిన్ ఏమైతే అంటే లిటిల్ హార్ట్స్ లాంటి సినిమాలు చేయాలి ఉందని కోరన్నా కోర్స్ ఇప్పుడు చూడ లిటిల్ ఆర్ట్స్ కానీ మౌలి చేసుకున్నారు చాలా హ్యాపీగా అనిపించింది అలాంటి చూసినప్పుడు మనం అన్న జర్నీ మనం కల్లారా చూసాం ఇప్పుడు కొంతమంది జర్నీ వాళ్ళు జూనియర్ ఆర్టిస్ట్ గా చేసి క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేసి మనం అబ్జర్వ్ చేయము అంత కానీ అన్నని మనం చూస్తున్నాం యూట్యూబ్ వీడియోస్ అన్నవి చూసాం అన్న మేమ్స్ చేయడం చూసాం అన్న రీల్స్ చేయడం చూసాం మనం కల్లారా చూసి అన్న ఎదుగుతుంటే మళ్ళీ అంత బ్లాక్ బస్టర్ కొట్టి ఎదుగుతుంటే ఆ హ్యాపీనెస్ వేరు సో అంత బాగా వన్ చేసుకున్నారు సో నువ్వు ఇప్పుడు ఆ ఏరియాలో లేవు నువ్వు నువ్వు ఒక్కసారి పెద్ద స్లాట్ లోకి బంతిలాగా మీదకి ఎగిరావు ఆ మీద నుంచి కిందకి ట్రావెల్ అవడం ఒక ప్లేన్ లోకి రావడం అంటేనే అది పెద్ద ఛాలెంజ్ గేమ్ అవును కరెక్ట్ అవునా కరెక్ట్ అన్న అవును అది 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 ఎలా ఫేస్ చేస్తున్నావు అన్నది నేను ఎప్పుడు నీ గురించి నువ్వే ఫంక్షన్ లో కనిపించినా ఈ కుర్రాడి చేసేవన్నీ పెద్ద సినిమాలు భారీ ఎత్తు కమర్షియల్ సినిమాలు ప్యాన్ ఇండియా సినిమాలు ఇలా చేస్తున్నాడు కట్ చేస్తే ఈ కుర్రాడిని మామూలుగా దే కాంట ఏం ఆల్సో నిన్న ఒక లిటిల్ ఆర్ట్స్ లాంటి సినిమాకి నిన్ను అనుకోలేరు కూడా అవునవునవును అందుకే ట్రై చేస్తున్నా అన్న డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పుడు మీరు మీరా చూసుకోండి సలార్ లో ఒకలా ఉంటది సెలార్ క్యారెక్టర్ వేరు అవును ఎగ్జాక్ట్లీ ఈ క్యారెక్టర్ వేరు ఎగ్జాక్ట్లీ మళ్ళీ గుడ్ బేడెక్ లీలో ఒకలా ఉంటుంది ఒక క్యారెక్టర్ అది ఎంపిరన్లో ఒకలా ఉంటుంది అవును సో నాకు వచ్చిన వాటిలో ఆడియన్స్ కంటూ ఒక ఇది పడిపోకూడదు వీడిదే చేయగలడని వీ ఇలా చూసినా యాక్సెప్ట్ చేయగలగాలి ఇలా చూసినా యాక్సెప్ట్ చేయగలగన్న ప్రయత్నంలో ఉన్నా మీరు అన్న మీరు అన్నది యాక్చువల్లీ మంచి పాయింట్ అది ఉంది బట్ అదే నేను ట్రై చేసేదంటే అన్ని రకాలుగా ఆడియన్స్ కనిపించాలి సో దట్ మనం ఇంకో ఇంకో కొత్త క్యారెక్టర్ ట్రై చేసిన ఆడియన్స్ రెడీగా ఉంటారు యాక్సెప్ట్ చేయడానికి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెంత కాలసం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి